జిల్లా ఎస్పీ జానకి షర్మిల జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో సైబర్ వారియర్లకు టీషర్టులను అందజేశారు. ప్రతి పోలీస్ స్టేషన్లో ఒక సైబర్ వారియర్ను నియమించి వారు తమ పరిధిలో వచ్చిన ఫిర్యాదులను జాగ్రత్తగా పరిశీలించి సాక్ష్యాలు సేకరించి వాటిని జిల్లా సైబర్ సెక్యూరిటీ విభాగానికి డైరెక్ట్ చేస్తారని వివరించారు. ఈ కార్యక్రమం సైబర్ నేరాలపై త్వరితగతిన చర్యలు తీసుకోవడం లక్ష్యంగా సాగుతోందని ఎస్పీ చెప్పారు.
వీరు ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క సైబర్ వారియర్ ఉన్నారు. వీరు సైబర్ క్రైమ్కి సంబంధించిన కంప్లైంట్స్ ఏమైనా వస్తే చూడడము, వాళ్ళని డైరెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. వీరికి ఈరోజు సైబర్ సెక్యూరిటీ బ్యూరో నుంచి వచ్చిన టీషర్ట్స్ అందజేయడం జరిగింది. ఇది సైబర్ క్రైమ్కి సంబంధించిన సైబర్ వారియర్స్ అన్ని పోలీస్ స్టేషన్స్ సంబంధించి వాళ్ళకి టీషర్ట్స్ ఇవ్వడం జరిగింది.
మళ్ళీ ఒకసారి.
ఈరోజు నిర్మల్ జిల్లాకి సంబంధించిన సైబర్ వారియర్స్ అందరినీ కూడా ఇక్కడ పిలవడం జరిగింది. వీరు ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క సైబర్ వారియర్ ఉన్నారు. వీరు సైబర్ క్రైమ్కి సంబంధించిన కంప్లైంట్స్ ఏమైనా వస్తే చూడడము, వాళ్ళని డైరెక్ట్.